Hi friends, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న పండగ టైంలో ముక్కనుమ రోజు అయితే మా కీర్తి పాపకి చెవులను అయితే కుట్టించేద్దాం అనుకున్నా. కానీ ఆడపిల్లకి చెవులను అంటే అమ్మమ్మ గారు మేనమామ కదా కొంటారు, కుట్టిస్తారు. కొనడం అయితే వాళ్ళే కొన్నారు, కానీ నేను సెలెక్ట్ చేసుకున్నాను. పెద్ద సైజు చెవులను అయితే కొనేసాను. మళ్ళీ చూసాక ముందు రోజు నైట్ ఏంటి పాప చెవులు చూస్తే చిన్నగా ఉన్నాయి, చోట్లను చూస్తే పెద్దగా ఉన్నాయి, మళ్ళీ కుట్టిస్తే ఇబ్బంది అయిపోద్ది, ఎందుకు ఇప్పటి నుంచి పెద్దవి అని చెప్పేసి ఇంకో జత తీసుకుందాం, మళ్ళీ దసరా టైంలో కుట్టిద్దాంలే, అప్పటికి 3 years complete అవుతుంది, నాలుగో సంవత్సరం వస్తుంది అని అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకు ఆడపిల్లకి బొట్టు చెవులు గాజులే కదా అందం, అందుకని చెప్పి చెవులను అయితే ఈ ఉగాదికే కుట్టించేద్దాం అనుకున్నాను. సో మళ్ళీ కీర్తికి చిన్నవి స్టోన్ టైప్లో అయితే తీసుకుందాం అని అనుకుంటున్నాను చెవులన్నీ. కాబట్టి షాప్కి వెళ్దాం, ఏం మోడల్స్ ఉంటాయి, ఏం సెలెక్ట్ చేస్తాను నాకు కూడా తెలీదు, కానీ చూద్దాం. సో నాతో పాటు మీరు కూడా మా శ్రీకాకుళం వ్యూని చూసేయండి, ఏం సెలెక్ట్ చేయబోతున్నాను కూడా మీరు చూడండి. వీడియోని అయితే ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మా శ్రీకాకుళంలో GT road friends. Shopping malls అన్నీ ఉండేదైతే ఈ రోడ్లోనే ఉంటాయి, ఏ షాపింగ్ చేయాలన్నా కూడా. సో ఇప్పుడైతే టైం 5:30 అవుతుంది. ఈ షాప్ అయితే కొత్తగా పెట్టారండి ఈ బ్రాంచ్ ఎస్ఆర్, మొన్న పండగ టైంలోనేని. అది SR 2 branch అది. సో ఇంకా అలా ముందుకు వెళ్తే అగో జిఎన్ జ్యువెలరీస్ అండ్ ఇది SR first branch అండి. ఫస్ట్ నుంచి అయితే ఈ షాప్ ఈ బ్రాంచే ఉండేది. పక్కన విజేత హోటల్. మేమైతే 7 రోడ్లో ఉన్న నాయుడు గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. అందులో అయితే రకరకాల డిజైన్స్ మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం కదా వీడియో తీస్తే ఏమనుకుంటారో ఏమంటారో అనే భయం. సో తీయడమే తీసాను. కీర్తికి అయితే నేను ఈ మోడల్లోనే తీసుకున్నానండి. ఇంకా అవి బిల్లింగ్ అయితే చేయించేసాను. బిల్ చేసేసిన తర్వాత బయటకు అయితే ఇంకా వచ్చేసాము. మా అక్క ఇంకా అలాగా ఆవు నెయ్యి తీసుకుందామని అనుకుంది. సో మాకు తెలిసి ఇక్కడ మురపాక నెయ్యి అనేసి ఆవు నెయ్యి మంచి క్వాలిటీగా ఉంటుందండి, తీసుకున్నా. తర్వాత ఇంట్లో పిల్లకాయలకి అయితే ఇంకా సమోసాలు అవి ఇవి కట్టించి ఇంకా రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా అయిపోయింది.
ఇలా పడుతున్నారు వాళ్ళు పెట్టట్లేదు.
సాత్విక్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సమోసా బాగుందా?
బాగుంది బాగుంది
కీర్తి నువ్వు హాయ్ చెప్పు. సమోసా ఎలా ఉంది?
బాగుంది హలో బాగుంది సూపర్ అని చెప్పు.
బాగుందా? ఎలా తింటా, ఎలా తింటా?
అవునా?
ఏం తింటున్నావు నువ్వు కీర్తి? ఏం తింటున్నావు? ఏంటిది? అదే ఏంటిది?
అదే ఇందాక ఫోన్ తీసుకుంటే ఏం చేస్తున్నారు, చేంజ్ చేయాలంటే లాక్కో లాక్కో
వీడియో అదే నేను ఫోటోలు తీస్తే.
ఎవరి పనిలో వాళ్ళు ఉంటే మా సాత్విక్ మాత్రం ఇంట్రెస్ట్గా ఆడి పనిలో వాడు ఉన్నాడు చూడండి. సాత్విక్ ఏం చేస్తున్నా?
పానీపూరి సర్ది.
సర్దడమేనా? తినేస్తూ సర్దుతున్నానని చెప్తున్నావు ఏట్రా? కర్రీ పెట్టు. కీర్తి ఏంటిది ఏంటిది చెప్పు,
పూరి.
నవ్వుతావే
చెప్పు కీర్తి, చెప్పు. పూరి.
పానీపూరి కరువు ప్రాంతం నుంచి వచ్చారండి.
అలాంటి జంక్ ఫుడ్ తినకూడదండి, పిల్లలకు పెట్టకూడదు.
ఇప్పుడు
చిన్న పిల్లకి పెడుతుంది ఆవిడ. ఆ పిల్ల చూడండి ఎలా చూస్తుంది అలా అన్నీ తింటుంటే.
ఈ పిల్ల చూడటం వరకేనండి, నింపుకునేది ఉండదు.
కీర్తి హాయ్ చెప్పు. హాయ్, ఫ్లయింగ్ కిస్.
ముద్దిచ్చేసా. ఒరే అది వేసుకుని తినరా, ఉట్టిగా తినేస్తున్నావు. పాపకైతే చెవులు ఉగాది టైంలో ఏదో ఒక మంచి రోజు చూసుకొని అయితే కుట్టేద్దామని అనుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, పాపకైతే ఫైనల్లీ చెవుట్లను అయితే కొనేసాను. ఏ మోడల్ కొన్నానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే పాపకి ఇంతకు ముందు ఒక జత తీసుకున్నానని చెప్పాను కదా, పెద్దవి అయిపోయావని చెప్పాను, అవైతే చూపిస్తాను చూడండి. ఇంత పెద్దవైతే పాపకి మళ్ళీ అవి అంటే పడుకునేటప్పుడు కానీ ఆడుకునేటప్పుడు కానీ మళ్ళీ ఏమైనా కొంచెం ఇదవుతాయి కదా, ఇబ్బంది అవుతుందని చెప్పి చిన్నగా అంటే దుద్దులు టైప్ ఉంటాయి కదా, ఆ టైప్ అయితే బాగుంటాయని చెప్పి వేరే తీసుకున్నాను, చూపిస్తాను. కనిపిస్తుందా చూడండి, మీకు క్లియర్గా కనిపించట్లేదేమో, ఫోటో పిక్ అయితే పెడతాను చూడండి. ఇదైతే మెరూన్ కలర్ చిన్న స్టోన్ ఉన్న రెండు వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయండి. సింపుల్గా పాపకైతే బాగుంటాయి అని అయితే తీసుకున్నాను. ఇంకా ఎవరైనా నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. నా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.